ఇస్తారు. సార్ దగ్గరికి వెళ్ళి ఇది అందరూ కంప్లైంట్ ఇచ్చి అందరూ సిగ్నేచర్స్ పెడతారు. మేమందరం వెళ్తాం కంప్లైంట్ ఇవ్వడానికి. అంటే మీరు కంప్లైంట్ ఇవ్వడానికి కూడా మాకు లోపలికి వెళ్ళినరా? మీరు హోమ్ మినిస్టర్లు, సీఎంలు, chandrababu naidu గారు డిప్యూటీ సీఎం, సోషల్ మీడియా కంప్లైంట్ ఇవ్వండి, మేము యాక్షన్ తీసుకుంటా అంటే మీరందరూ కూడా అందరూ వెళ్ళాల్సిందే. అందరూ
మేడం గారు వచ్చారు, మేడం గారు.
మీద అనుచిత వ్యాఖ్యలు చేసినా చాలా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సో అది విని మాకు నమ్మకం కుదిరి మా ఎమ్మెల్సీ DuvvadaSrinivas గారి మీద, ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు, నేను మాధురి అనే నా మీద చాలా అస అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీలు, ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు, మండల టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కలిపి మీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద మీరు తప్పకుండా సిబిఐ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. రండి అందరూ. దానికి సంబంధించిన సార్, గతంలో ఇచ్చిన కంప్లైంట్ సారు మీకు కంప్లైంట్ చేసి స్టేషన్ కి వచ్చి ఆల్మోస్ట్ టూ మంత్స్ అవుతుంది. ఒక్క నిమిషం. సార్, మా శ్రీనివాస్ గారు ఎమ్మెల్సీ గారు జనసేన నుంచి చాలా థ్రెట్ ఉందని, చంపిస్తానని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెడితే టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎటువంటి యాక్షన్ కానీ ఎఫ్ఐఆర్ కానీ ఫైల్ చేయలేదు. కానీ ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారి మీద. మేము ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి. అతను ఒక ఎమ్మెల్సీ. సో
కేసు కట్టలేదని ఎవరు చెప్పారు మేడం?
మాకు మాకు ఇంతవరకు మాకు కట్టే మాకు రావాలి కదండి. కేసు అయితే కాపీ ఇవ్వాలి కదండి, మాకు కాపీ ఇవ్వాలి కదా.
దాని మీద రిజిస్ట్రేషన్ జరిగింది. మీరు ఎఫ్ఐఆర్ కాపీ అడిగితే ఇప్పుడే మీకు ప్రొవైడ్ చేస్తాను.
సార్, రిజిస్ట్రేషన్ జరిగితే ఎటువంటి యాక్షన్ అయినా తీసుకున్నారా?
అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది మేడం.
మేము మీకు ఎవిడెన్స్ ఇచ్చాం కదండి.
చెప్తాను వినండి మేడం, ఎవిడెన్సెస్ ఇచ్చిన దాంట్లో యాక్షన్ ఉంటుంది కదా, టైం పీరియడ్ ఉంటుంది. సోషల్ మీడియా కేసు అనేది మామూలు కట్టే కొట్టే
సరే, మాకు అది ఎఫ్ఐఆర్ కాపీ గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో ఏ విధమైన అసభ్యకరమైన పోస్టులు పెడితే యాక్షన్ తీసుకుంటామని మన chandrababu naidu గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ హోమ్ మినిస్టర్ మొన్న అనిత గారు కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు.
లోగో
ఏంటంటే ఏ మహిళ మీద కూడా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే చాలా సీరియస్ తీసుకొని ఫార్టీ వన్ నోటీసులు ఇష్యూ చేశారు. సో మేము కంప్లైంట్ చేస్తుంటే ఏ విధమైన యాక్షన్ తీసుకోవట్లేదు. సో మా కంప్లైంట్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని, మా మీద కూడా అలాగే అటువైపు ఎలా స్పందిస్తున్నారా మా వైపు కూడా అలాగే స్పందించి యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. చూడండి, ఎమ్మెల్సీ DuvvadaSrinivas గారి మీద ఎలాంటి ఎలాంటి పోస్టులు పెట్టారంటే ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ చేసిన వాటిని మీరు ఎలా కంప్లైంట్ తీసుకుంటున్నారండి? మరి ఇది ఎందుకు తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం.
రికార్డింగ్ అవుతుంది కదా?
తలపడకూడదు.
చూడండి,
ఎవరండి ఆయన?
అవుతుంది కదా?
ఆంధ్ర జనసేన
ఆంధ్ర జనసేన ఇన్ఛార్జ్ అంట.
పేరు పేరడ్ రాము.
చూడండి, పేడాడి రామ్మోహన్ అనే వ్యక్తి అమ్మకి తిట్టి బూతులు తిడుతున్నాడు. ఇవి కనిపించట్లేదా? వీళ్ళేమని తిట్టారండి జనసేన నాయకులని చెప్పుకొని? ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తికి ఇలాగే తిడతారా? మరి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోరా? మేము కంప్లైంట్ ఇస్తే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం. అంటే మీ మీద అంటే మీకు నొప్పి వస్తుంది, మీ ఆడవాళ్ళకంటే నొప్పి వస్తుంది, మాకు మేము ఆడవాళ్ళం కాదా? మాకంటే మాకు పైన ఉండదా? మా మీద ఎందుకు మీరు కంప్లైంట్స్ తీసుకోవట్లేదు? మా మీద అన్న వాళ్ళకి మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? టెక్కల్లో జనసేన నాయకులు అని చెప్పుకొని అట్టాడు శ్రీధర్ అనే ఒక వ్యక్తి నా మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టాడు, దాని మీద యాక్షన్ తీసుకోరా? అట్టాడు శ్రీధరు, ఇంకెవరో ఈ శ్రావణ్ అనే అబ్బాయి ఈ సీ న్యూస్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మహిళల మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టిస్తున్నాడు. మరి ఇలాంటి వ్యక్తుల మీద యూట్యూబ్ ఛానల్స్ మీద యాక్షన్ తీసుకోరా? అలాగేనా క్వశ్చన్లు అడుగుతారు అమ్మాయిలకి, ఆడపిల్లలకి అలాగే అడిగి ఇంటర్వ్యూలు చేస్తారా? శ్రావణ్ మీకు అడుగుతున్నాను, అదేనా మీ పద్ధతి?
వాళ్ళు ఆరోపించారు మేడం.
మీరు ఆరోపించండి మీ క్వశ్చన్స్, మీరు ఏ విధమైన క్వశ్చన్స్ అడిగారు అన్ని కూడా ఉన్నాయి కంప్లైంట్లు పొందుపరచ.
వాళ్ళు ఆరోపించినవే పెట్టాం.
ఎవరు ఆరోపిస్తా మహిళల మీద? మీరు ఎవరండి ఆరోపించడానికి?
వాళ్ళు మీ మహిళలే ఆరోపించారండి, వాణి గారే ఆరోపించారు.
ఎవరు ఆరోపించారు? వాణి ఆరోపిస్తే మీకేంటి నొప్పి? వాణి మీద నేను యాక్షన్ తీసుకుంటాను, మీకేంటి ప్రాబ్లం మధ్యలో?
వాళ్ళు ఆరోపించారు. ఆరోపణలు ఎంతవరకు వాస్తవమని అడిగాం.
మీరు ఇలా యూట్యూబ్ ఛానల్స్ మీకు నచ్చినట్టు పెట్టుకుంటే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మేము కూడా ఊరుకో, మేము ఎంతటి వరకైనా వెళ్తాం దీనికి. మేము ఆడపిల్లలమే. హోమ్ మినిస్టర్ గారు చెప్పారు కదా, ఏ ఆడపిల్లల మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టినా యాక్షన్ తీసుకుంటామని, ఖచ్చితంగా మేము తీసుకోవాలని కోరుకుంటున్నాము. మేము కూడా మహిళలమే కాబట్టి మా మీద ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలని. ఇంకా మా వాళ్ళు కూడా మాట్లాడతారు, వీళ్ళ మీద కూడా ఎటువంటి ఇబ్బందులు గురవుతున్నారో వీళ్ళు కూడా చెప్తారు, మాట్లాడండి.